బాబా జరిపిన ఇంటర్వ్యూ పరిపూర్ణత్వం అన్న విషయంపై బాబాకి ఆ జర్నలిస్టుకి లోతైన చర్చ జరిగినప్పుడు బాబా చెప్పిన విషయాల్ని మనం ఈరోజు మరొక్కసారి చదువుకుంటూ ఉన్నాము. ద్వంద్వ ప్రపంచంలోని ప్రతి విషయము హెచ్చు తగ్గులపై ఆధారపడినట్లే పరిపూర్ణత్వం కూడా ఈ ద్వంద్వాలతో సంబంధం ఉన్నంత వరకు హెచ్చు తగ్గులపై ఆధారపడి ఉంటుంది. ద్వంద్వ సంబంధాన్ని పరిగణించినప్పుడు మంచి చెడు, సుగుణం దుర్గుణం, బలము బలహీనత మొదలైనవన్నీ హెచ్చు తగ్గులపై ఆధారపడి ఉంటాయి. చెడు మంచి, దుర్గుణం సుగుణం, బలహీనత బలము ఇవన్నీ ద్వంద్వానికి సంబంధించిన అంశములు. వాస్తవంలో ఇవన్నీ ద్వంద్వంలోని ఏకత్వము యొక్క హెచ్చుతగ్గులు మాత్రమే. చెడు నిజంగా చెడు కాదు, చెడు నిజంగా చెడు కాదు. అది అత్యంత తక్కువ ప్రమాణములో ఉన్న మంచి మాత్రమే. అలాగే బలహీనత కూడా నిజంగా బలహీనత కాదు, అది అత్యంత తక్కువ ప్రమాణములో ఉన్న బలం మాత్రమే. అపరిపూర్ణతతో పోల్చినప్పుడు పరిపూర్ణతకు కూడా ఎక్కువ తక్కువ అనేటటువంటి ప్రమాణాలు ఉంటాయి. అందువలన ద్వంద్వంలోని ఒక అంశానికి చెందిన పరిపూర్ణత్వంలో మిగతా అంశాలకు సంబంధించిన పరిపూర్ణత్వం ఇమిడి ఉండదు. ఉదాహరణ, విజ్ఞాన శాస్త్రంలో పరిపూర్ణుడైన ఒక వ్యక్తి సంగీతంలో పరిపూర్ణుడు కాకపోవచ్చు. గానంలో పరిపూర్ణుడైన వ్యక్తి చిత్రకళలో పరిపూర్ణుడు కాకపోవచ్చు. కాబట్టి ఈ పరిపూర్ణతలు అన్నీ ద్వంద్వ ప్రపంచంలోనివి. పరిపూర్ణమైన నేరం గురించి ఎప్పుడైనా విన్నావా? ఏ రకమైన జాడ అంటే ఆధారం దొరకని విధంగా హత్యను తెలియచేయడం అన్నది పరిపూర్ణ నేరం. కాబట్టి నేరాల్లోనూ అందరూ అనుకునే పాపాల్లోనూ పరిపూర్ణత ఉన్నది. అవతార్ మెహర్ బాబాకి జై.